మొత్తానికైతే ఏమైందంటే వీడియో ఆఫ్ అయిపోయింది, స్టోరేజ్ ఫుల్ అయిపోయి క్వాలిటీ జర ఎక్కువ ఉండడం వల్ల స్టోరేజ్ తొందర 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 ఎక్కువ అయిపోతుంది మనకు. సో ఇంకా దానికి మనం ఏం చేయలేకపోతున్నాం. ఈ అబ్బాయి నాకు తెలిసి part 2 వీడియో రావచ్చు. టైమింగ్ది మనం స్టార్ట్ చేసింది ఒక 16 నిమిషాలు ఉంటుంది, మళ్ళీ తర్వాత part 2 వస్తుంది. సో చలో చలో, గుడ్ గుడ్, షబాష్ షబాష్, ఎల్లో స్పీడ్ చేసుకో, ఏం కాదు, వెళ్ళాలి, స్పీడ్ చేయాలి, సరిపోదు నీకు. ఇప్పుడు నువ్వు ఎంత టైమింగ్ చేస్తే నేను అంతకు మించి డబల్ టైమింగ్ చేపిస్తాను నిన్ను. అంటే డబల్ అంటే మళ్ళీ ఎక్కువ అనుకునేవు, డౌన్ చేపిస్తా. నీకు ఫ్లాట్ ఉంది, ఈజీగా లెగ్స్ ఓపెన్ చేస్తే పోతాయి బాడీ, గుర్తుపెట్టుకో. షోల్డర్స్ ఫ్రీ పెట్టు, శబాష్, గుడ్. యాక్షన్ పర్లేదు, మంచిగానే ఉంది, ఏం కాదు. కానీ కాకపోతే ఏంటంటే కొద్దిగా నేను మనోడు ఒక 20 రోజుల ముందు వచ్చేది ఉంటే దిట్ట దిట్ట పరిగెత్తిపించినట్టు పరిగెత్తిపిస్తాడు. గట్టిగా ఉన్నాడు, నాపరాయిలాగా. నాపరాయి అంటే తెలుసారా సాయి?
బండరాయా?
అవేరా కర్రగా ఉంటాయి
ఆ!
బ్లాక్ ఉండేటోళ్ళు ఎక్కువ మెడల్స్ కొడతారు, ఎందుకు సాయి?
ఏమోండి అలా దాంట్లో శక్తి.
నేను కూడా కర్రగానే ఉన్నాను. ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందిరా వాళ్ళు, డైరెక్ట్ ఇమ్యూన్ పవర్ డైరెక్ట్ అది బ్లాక్ ఉన్న వాళ్ళు అదవుతుంది వాళ్ళకు.
ఆహా!
సో అందుకోసం అదొకటి ఉంది, దాని గురించి నేను మోటివేషన్ చేస్తాను మళ్ళీ తర్వాత. ఇప్పుడు అన్నీ ఒకటే వీడియోలో ఇది చూస్తారో వీడియో చూడరో వీడియో, కానీ అన్నీ చెప్పొద్దు ఇప్పుడే, దాని గురించి సపరేట్గా చెప్పాలి.
ఆ!
అందరు కర్రగానే అవుతారేమో ఇక అందరు, అట్లని కాదులే, కానీ తెల్లగా ఉన్న వాళ్ళు కూడా పోతారులే. కానీ మనోభావాలు దెబ్బతీయదు, కర్రే ఉన్నాం కాబట్టి చాలా గొప్పగా చెప్పుకుంటా నేను. సో షబాష్ షబాష్, గుడ్ గుడ్, వెళ్ళాలి వెళ్ళాలి. పౌల్, అబ్బాయి పేరు పౌల్. ఇప్పుడు 5 కిలోమీటర్ల రన్నింగ్, ఇంకా 10 రోజులే ఉంది ర్యాలీ తనకి. ఈ 10 రోజుల్లో ఎంత టైమింగ్ చేస్తాడు అనేది ఈ రోజే కొత్తగా వచ్చిండు మన దగ్గరికి. 5 కిలోమీటర్ల రన్నింగ్ మనం ట్రయల్ పెట్టినాం. ఈ ట్రయల్లో ఎంత చేస్తాడు ఏంటి అనేది చూద్దాం. షోల్డర్స్ డౌన్ చేయాలని 100 సార్లు చెప్పిన, షోల్డర్స్ డౌన్ చేయాలి. ఎస్, అట్లనే పోవాలి, నీ బాడీ అట్లనే పోవాలి.
అదే స్టైల్లో పోవాలి నీ బాడీ. ఇంకొక 10 రోజులు ఉంది. ఈ 10-13 రోజులు అనుకోండి, ఇంకా 13-14 రోజులు అనుకోండి. ఈ 13 రోజుల ట్రైనింగ్లో తను సక్సెస్ కావాలని మనం అందరం కోరుకుందాం. 100% నేను పక్కా తనకు ఎఫర్ట్ పెట్టించి, అంత దూరంకి వెళ్ళి వచ్చిండు కాబట్టి, చాలా లాంగ్ నుంచి వచ్చిండు కాబట్టి 100% నేను ఎఫర్ట్ పెట్టించి ఖచ్చితంగా చేపిస్తా. చలో చలో, గుడ్ గుడ్ గుడ్. ఇక రేస్ దగ్గరకు వచ్చేసినావు, దగ్గరకు వచ్చేసినావు ఇంచుమించు. ఇది part 2 వీడియోగా వస్తుంది మనకు ఈరోజు. చలో చలో, గుడ్ గుడ్, షబాష్ షబాష్. షోల్డర్స్ డౌన్, హ్యాండ్స్ దగ్గరికి పెట్టుకో, మంచిగా పెట్టుకో. ఎస్ గుడ్, అట్లా అట్లనే ఉండాలి. అదే యాక్షన్ చూడు, ఎట్లా చేసినప్పుడు నేను ఓకే అన్నానో ఆ ఓకే అనే టైంలో ఎట్లా పెట్టాలో అట్లనే పెట్టాలి ఇంకా. చలో చలో, గుడ్ గుడ్. స్టోరేజ్ అవ్వడం వల్ల వీడియో మిస్ అయిపోయింది గాయ్స్. 16 నిమిషాలు ఒకటి, ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒకటి సెకండ్ వీడియో. చలో చలో, ఇక దగ్గరకు వచ్చింది, చెయ్యి ఇంకా, ఏంగా చెయ్యి. ఈడ చేస్తే నువ్వు 100% అక్కడ చేస్తావు ఈజీగా. ఇక నువ్వు ఈజీగా 3 వీక్స్ 2 వీక్స్ ట్రైనింగ్ ఈజీగా నీకు పడ్డదంటే కథం అయిపోతావు, నువ్వు క్వాలిఫై అయిపోతావు. ఇక్కడ నువ్వు ఎంత తక్కువ చేస్తే నేను అంత తక్కువ చేపిస్తా. బాడీని పుషప్ చేయనీకే ట్రై చేయి, బాడీని పుషప్ చేయనీకే ట్రై చేయి. హ్యాండ్స్ మళ్ళీ మంచిగా పర్ఫెక్ట్ పెట్టుకో. నీకు ఎంత ఇబ్బంది అయినా హ్యాండ్స్ అట్లా అటు ఇటు చేయొద్దు. నువ్వేం కాదు, మెయింటైన్ చేయి, అట్లనే మెయింటైన్ చేయి. నువ్వు స్పీడ్ చేయనీకే ట్రై చేయి.
చలో చలో, గుడ్ గుడ్. ఇక మనకు ఫినిషింగ్ దగ్గరకు వచ్చేసింది. నాకు తెలిసి ఒక 500 మీటర్స్ ఉండొచ్చు, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. వెళ్ళు, ఏం కాదు వెళ్ళు, ఇంకో హాఫ్ కిలోమీటర్ అంతే. Half kilometre, just half kilometre అంతే, చేసేస్తావు నువ్వు. పెడల్ మంచిగా పెట్టు, ఫ్రీగా పెట్టుకో. షోల్డర్స్ డౌన్ చేయి. అట్లా ఫ్రీగా పెట్టాలి షోల్డర్స్. టైట్గా ఎందుకు పెడుతున్నావు? చలో చలో చలో, గుడ్, శబాష్ శబాష్, వెళ్ళాలి. సాగిపోవాలి ఈ పయనం, సాగిపోవాలి సాగిపోవాలి. చలో చలో, శబాష్, గుడ్ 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 గుడ్. ఇంకా 300 మీటర్స్, 300 మీటర్స్. చలో చలో, వెళ్ళాలి. వాళ్ళతో పాటు ఇక వామప్ప 100. చలో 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 చలో, గుడ్ గుడ్ గుడ్, శబాష్. మనోళ్ళు టీం వామప్కి వచ్చినారు.
చలో, ఆనే ఫినిషింగ్. చలో చలో, గుడ్ గుడ్, శబాష్ శబాష్ శబాష్. 25 35, 25 36, 37, 38, 40, 41, 42, 43, 25 43, 25. ఆ కాలు చేతులు మోకాళ్ళ మీదకి వెళ్ళి చేతులు పెట్టదు. 25:43 చేసిండు. ఇది సెకండ్ వీడియోగా వస్తుంది. వీడియో మనకు అది కావడం వల్ల మైనస్ అయిపోయింది. 25 నిమిషాల 43 సెకండ్లు చేసిండు. సిద్దిపేట నుంచి వచ్చిండు. ఇంకొక 10-13 రోజులు ఉంది. ఇంకెవరన్నా రావాలనుకుంటే మాత్రం 100కి 200% రండి. పక్కకి షూర్ గ్యారంటీగా మనం వర్కౌట్ మంచిగా నీట్గా ఉంటుంది. మీరు చేయాలనుకుంటే చాలా సింపుల్గా చేయొచ్చు. ఓకేనా? ఇంతకంటే ఎక్కువ నేను ఏం చెప్పలేను. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం 9133633868 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా రావచ్చు, నో ప్రాబ్లం. మొత్తం గ్రౌండ్ ట్రైనింగ్ మొత్తం ఫ్రీగానే, పైసలు ఏం తీసుకోవట్లేదు, ఫ్రీగానే. రావాలనుకుంటే రావచ్చు, SSCGD వాళ్ళు రావచ్చు. ఓకేనా? Thank you very much, love you అందరికీ. జై జవాన్, జై కిసాన్.